చాయ్ తాగినావా తాత? అమ్మేమో చెప్తాంది. ఏం చేస్తున్నావు అమ్మా?
ఇగో కాకరకాయలు వాటి పాడుగానే అవే పండి పండిపోతున్నాయి బిడ్డ, అదే మొలిచింది. ఆ పుల్లు పిల్ల ఈయన గొర్రెలు వస్తాయి కురువని. ఈ పొడి చేసుకుంటే 4 రోజులు పొద్దు పోతుంది, ఈ చేదు పోతుంది, పచ్చయి పడాయి.
పొడా? ధాన్యం పొడి చేస్తావా అమ్మా? ఎండ పెడతావా? ఆ.
మా అక్కలు ఇద్దరు ఒడిచిపోయిండ్రు బిడ్డ.
ఆ.
అందరికంటే పెద్ద ఒడిచింది, ఈ మా అన్న పుట్టింది, పారత ఒడిచిపోయింది.
ఆ.
ఇంకో 2 నెలలు. మా నాన్న ఒడిచింది, మనం మాత్రం ఉంటాం బిడ్డ. అంటే ఇగో మిడుకుతారు, మీ అమ్మగారు ఏం పెట్టి ఇగో ఇద్దరికి పెట్టిన బిడ్డ చీరలు. నువ్వేమనుకుంటారు?
తానం చేయి, తానం.
ఇప్పుడే నేను ఈ నుంచి పోయినాక అదే ఆకలి రోజు
బండి ఖరాబ్ చేసిందా ఏ బాపు? కింద ఎత్తేసిందట కానీ.
అంత మాయకొట్టు.
మాయగొట్టుడు కాదే, పాలకేంద్రం కాడ తీసి కింద వేసిందట బాపు.
పాలకేంద్ర కాడ అందరు చూడలే.
బండి ఎత్తేసిందట, పక్కకు నిలబడ్డదట బాపు. మళ్ళీ ఇక బండి రన్నింగ్ మీదనే.
మరి వల్ల బట్టి.
ఆ మదిగలో పిల్లగాడు వచ్చి లావట్టిండట.
అయ్యో, అందుకే మార్చిపోయింది.
అందుకే వీళ్ళకి ఇయ్యద్దే, బ్రేకులు అన్నీ ఇరగొట్టినట్టున్నారు కదా.
అందు బ్రేక్ వత్తలేదని
అందుకే నీకు చెప్పలే.
బ్రేకులు వస్తలేవు అంటున్నా.
మళ్ళా వీడికి ఇయ్యకు, మళ్ళా వీడెత్తేస్తాడు.
బ్రేకులు వస్తలేవు.
వద్దు వరుణు, పడతారా వెనకకు, తాతయ్య పడతాడు.
నేను దిగని, నేను దిగా, నేను దిగద్దా?
నేను చేసుకొని
ఈ మళ్ళా ఇది గట్టిగా లేదు, అందులో పెడితే దిగబడుతున్నాయి స్టాండ్లు.
నేను పోతా, నేను ఒక్కటే పోకడ కాడ ఫోన్ చేసి.
రాత్రి పోయి పోయి అయితే కూరని తీసుకొచ్చింది. కూర ఆ సారు రాతాను రాస్తా మొక్కు కూరని చెప్పి ఇచ్చిండు, కూర రాసిండు. ఇక వీడు నువ్వు ఎప్పుడు చేసుకుంటావురా, మాకెందుకు మళ్ళా తర్వాత మళ్ళీ మీకు అని అన్నాక 3 రోజులకు అమ్మ నువ్వు రావాలి వస్తా, నాకేం భయం.
అది నేను పోతా, పడతావు మళ్ళా. మరి మంచిగా పో. పోతే 2 ఎకరాలు
అరే 2 ఎకరాలు వేసేది ఏంటి బాపు?
రాలే నారు. నారుకు అంతే పోసే కానీ లేత నారు చిన్నగా ఉండి నారు బాగా పోయింది వాళ్ళకి.
ఇదేమో బాగా పెరిగింది.
ఇంకో మడికి చదరచ్చు కానీ దొడ్డు నారు ఉన్నది కదా, కానీ ఇక అందుకని.
ఏదైనా దాకిసుకున్నావా దొర?
ఆపించుకున్నాడు.
అదే అంత గీరకపోయినాయి.
బండి నడుపుతా అని చెప్పి తీసుకుపోయిండు వరుణ్ తేజ్. ఆడ
ఇగో ఇద్దరు
ఆయన పడ్డాడు.
గడ్డ ఎక్కుతలేదు.
చెరోసారి పడ్డరు. బాబు బండి ఖరాబ్ చేసేటట్టు వీళ్ళు పడితే పడని కానీ.
నువ్వు ఎనుకూరికన్నా లావట్టాలి. ఆయన వేసుకున్న బండి పోతే ఎనుకూరికాలు నువ్వు
ఆహా, నేను అన్న ఆడికి ఎప్పుడు ఒక్కసారి నేర్చుకున్నామంటే దాన్నే గుర్తుపెట్టుకోవాలి కదా. ఊరికి నేర్చుకున్నప్పుడు కొత్తగా అయినా
వాడు మెల్లగా పోతే స్పీడ్ పోతే ఏం కాదు, మెల్లగా పోతే గడ్డ ఎక్కేటప్పుడు ఒరిగి వీడోసారి పడ్డది, ఆమె పడ్డది.
ఊరు చేటన్నా
మంచిగా వస్తుందారా వీడియో?
దెబ్బలు తగులుతాయి, కాళ్ళు రెక్కలు ఇరుగుతాయి. ఏందనుకుంటున్నావు నువ్వు? నీకు తెలియదు నాటకం ఇంకా దాన్ని.
పొలం తింటాను వస్తుందట.
మనదా? నువ్వు మళ్ళీ ఎప్పుడు వస్తావు బాబు? ఒకసారి పడ్డావు చాలా అంతే, దాన్నే గుర్తుపెట్టుకుని సపరేట్ ఉండాలి. ఊకొక నడపద్ది ఇక.
మళ్ళా పోయి పోయి పాల కేంద్రం కాడ పడ్డామంటే
నేను నడుపుతా, నేనేం పడా.
నేను కూడా వాడా.
వాళ్ళంతా అడుగుతారు రేపు నన్ను.
వద్దమ్మా, ఆల్రెడీ ఫస్ట్ ఒకసారి పడడం అయిపోయింది, మళ్ళీ దాన్ని అది చేయకూడదు మీరు.
నేను మంచిగానే నడిపేది, ఇప్పుడు ఎందుకు పడతాను?
గదే కదా, నేను మొన్న గైలపురం కూడా మంచిగా నడిపిరుగా బాపు.
ఏ ముష్కల స్కిట్ అయినట్టుంది.
మట్టి ఉందాడా? నేను మళ్ళీ మట్టి ఉందాడా?
నిన్ననైతే డాడీ మన నలుగురిని వేసుకొని గంత ట్రాఫిక్లో సికింద్రాబాద్లో మొత్తం అంత కాయలు కోసినా కూడా అలకలు అలకలు పట్టుకొస్తాడు. గట్టేనా అయితే పడితే మనం
ఆడ ట్రాఫిక్ జామ్ అవుతుంది, లేట్ అవుతుందని. నువ్వు గవి మందార పూలు తీసుకుంటా తీసుకుంటావా?
తీసుకోవాలి, నూనెలో పెట్టుకోవాలి కంపల్సరీ.
అవును పో, మనం తెచ్చుకుందాం. మనం నూనె పెట్టుకోవాలి.
బొడాగరికాయ లేవా బాపు?
లేవు, ఇప్పుడే పూత కత్తదిగా.
ఇప్పుడే అవి లాకలు వెళ్తున్నాయి,
ఇవ్వరకు కూడా మీరు తినలే ఇంకా.
తిండే ఇక
మరి అక్కడ వచ్చినాయి కదా సిటీలా
అవి పెట్టాయి.
వచ్చినాయి బాపు, ఆడ మార్కెట్లో అమ్ముతురే.
చిక్కుడు ఎంత ఉందో?
అవి చీడిపాయలు ఎటువంటి జాగున్నా కూడా పెట్టుకుంటారు.
అరే మస్తుందా?
మరి ఇప్పుడు ఇక అవి వచ్చేసరికి శ్రావణం అయిపోతుందా, తినచ్చా?
ఉన్నాయా?
ఆడికడ తినద్దు కానీ
దసరాకే తింటారు కదమ్మా.
ఏ శ్రావణ మాసంలో తింటారు, దసరాకు తింటారా బాపు?
దసరా దాకా ఉండవు పండు పండిపోతుంది.
మరి దసరాకు ఉండే ఇవి లేటు వర్షాలు కొట్టడం వలన అవుతుందేమో అట్లా.
చెట్టు చచ్చిపోతే గడ్డ ఉండి ఆ గడ్డకే ఎగురు పెడుతుంది, దానికి ఇత్తులు మొలవవు. గడ్డ ఉంటుంది కదా.
మార్కెట్లో వస్తున్నాయి, ఆడ తెచ్చుకోవాలి ఒకసారి. ఇప్పుడు కాసినాయేమో అనుకున్నాను పోయినసారి, ఇప్పుడు కాసినాయి ఈడ మరి బావి కాడ.
అవు.
గుట్టంతా ఉరికిపించింది.
ఎవరు నిన్న?
ఆహా, సిగ్గు కాదు.
మరి వారం రోజులు అవుతుందా బాపు? మరి మీరు కాశీకి పోతారట, ఎప్పుడు వస్తారో ఏమో.
రేపు నాటు మొదలు పెడతాం. రేపు ఎల్లుండి 3 రోజులు వేస్తాం. 4 రోజులలో కథం చేయాలనుకుంటున్నాం. ఎంతైనా వారం ఇక
4 రోజుల కథం చేసి ఒక 2 రోజులు ముందుగా రారు ఆడికి. 2 రోజులు.
నాకు నైట్ అందరూ కూడా కరెంటు మోసం చేయకపోగా ఆ బీడి సాగర్ ఇప్పుడు తెల్లారి
మరి గట్లు ఇస్తే ఎట్లనే ఇబ్బంది కాదా? పొలాలు వారుతాయా?
ఇక పారుడు కష్టమే లేదు.